ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో నువ్వు ఎలా అయితే అడిగావో అలాగే ఒక మంచి మార్పును తీసుకొస్తాను. ఇది విన్న నీకు పది నిమిషాలలోనే హఠాత్తు మార్పు వస్తుందమ్మా, జాగ్రత్తగా విను అని చెప్పి మన బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు, ఆ హఠాత్తు మార్పు ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డా, పది నిమిషాలలోనే నీ జీవితంలో హఠాత్తు మార్పు అనేది నీ మనసులో వస్తుంది. నిన్ను పక్వపరచడానికి ఎలా చేయాలి, నిన్ను పక్వపరచడానికి ఏం చెయ్యాలి అనేది నీకు నీ తెలివిని పూర్తిగా అర్థమయ్యేలా చెబుతాను. నువ్వు నమ్మకంగా ఉంటే నీ కోరికలు తీర్చి నీ జీవితానికి బంగారు భవిష్యత్తు కలిగేలా చేస్తాను బిడ్డ. నీకు తోడుగా ఎవరూ లేరు, నీకు అండగా ఎవరూ లేరు, నీకు సాయం చేయడానికి కూడా ఎవ్వరూ లేరు అని ఎప్పుడూ కూడా దిగులు పడవద్దు. కొన్ని నిజాలు నీకు తెలపడానికే నీకు నీడలా నీ వెంటే ఉన్నాను. నీకు ఆపద అని వస్తే నీకంటే ముందే నేను వెళ్ళి నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ. నీకు నీడలా ఉండి అన్నింటినీ సరిచేస్తాను. నువ్వు చిక్కుల్లో చిక్కుకోకుండా, చెడువైపు వెళ్లకుండా నిన్ను జాగ్రత్తగా పవిత్రంగా కాపాడుకుంటూ ఉన్నాను. నీ మంచి మనసు దేనికైనా నువ్వు తట్టుకోలేవు తల్లి. కాబట్టి నీకు చెడు చేసే వారిని నీకు ఎలాంటి కష్ట పరిస్థితులు రానీకుండా, ఎవరూ కూడా నీ వైపు చూడకుండా, నీకు చెడు తలపెట్టాలి అనుకునే మాట అనేది వాళ్ళ మనసులో కూడా రాకుండా చేస్తాను. నీ బాబా స్వయరూపం వాళ్ళకి చూపిస్తాను. ఎవరూ కూడా గమనంగా అన్నింటి మీద అందరి మీద ఒక కన్ను వేసి ఉంచు. సమయం ఉంది, అప్పుడే నిన్ను నువ్వు నీ జీవితంలో కాపాడుకోగలవమ్మా. నువ్వు పడే కష్టాలు కూడా ఫలిస్తాయి నీ జీవితంలో. నీ జీవితంలో ప్రశాంతత, నెమ్మది లేని జీవితం నుండి నిన్ను బయటపడేసి నేను ఒక అద్భుత జీవితంలో బంగారు కొండలా ఉండే జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను.
ఆ నెమ్మదిని పోగొట్టాలి అని ప్రయత్నిస్తున్న వారికి తెలియడం లేదు వారి జీవితాన్ని వారే పోగొట్టుకుంటున్నారు అని. కానీ నా బిడ్డవైన నీకు నా జీవితాన్ని మంచిగా ఉండేలా ఆపద రాకుండా నేను నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. ఒకరిని మోసం చేసి అదే ఆటని ఆడుకుంటున్నారు. కానీ నిన్ను మోసం చేయటం నేను సహించను తల్లి. నీ నిజమైన ప్రేమ, నీ నిజమైన భక్తి, అభిమానం నీకు అంతా మంచే జరిగేలా చేస్తాయి. నువ్వు కోరుకునే మంచి శుభవార్తలు, మంచి మంచి వార్తలు నీ చెవిన పడేలా చేస్తాను. ఏదైతే నువ్వు అడుగుతున్నావో అది నీకు ఆలస్యమవుతుంది అంటే అది నీకు తప్పకుండా రాబోతుంది. నీ జీవితాన్ని మంచిగా ఉంచడానికి, మంచిదయ్యేలా రావడానికే నీకు ఆలస్యమవుతుంది అని గుర్తుంచుకో. ఆలస్యమైన నీకు అమృతం లాంటి వరాన్ని అందిస్తాను తల్లి. నీ జీవితం మారబోతుంది. నమ్మకం పెంచుకో, ధైర్యంగా ఉంటే చాలు. నీ బాబా నీ కోరిక తప్పక నెరవేరుస్తాను. వేదన పడితేనో బాధపడితేనో ఏదీ మారదు కదా. అలాంటప్పుడు ఎందుకు దిగులు పడాలి చెప్పు? పూర్తిగా భక్తి ఉంటేనే ఆ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. నీ జీవితానికి నీ బాబాని నేను తోడుగా ఉంటాను కదమ్మా. కాబట్టి ఎలాంటి దిగులు పెట్టుకోకు, నమ్మకంతో ఉండు. నీ బాబా అంతా మంచే చేస్తారు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.